పెట్టే వీడియోలో ఇదే ఫస్ట్ వీడియో కాదు, నా ఈ రోజు పెట్టిన వీడియోలు అన్నీ చూడండి, అప్పుడు నేను చెప్పేది కరెక్టా రాంగ్ అనేది అర్థమైంది. ఒక వీడియో చూసి మాత్రం తిట్టుకోమాకండి, ఎందుకంటే పుష్ప 2 విషయంలో గురించి మాట్లాడుతున్నా, పోలీసులు ఫీల్ అయిన దాని గురించి. ఆ హీరో అనేది ఆ సన్నివేశంలో ఆ సెకండ్ ఇది ఇంటర్వెల్ ముందు వచ్చే సీన్లో పోలీసులు ఫీల్ అయిన దాంట్లో అదే విషయంలో ఈ లంచం తీసుకున్న పోలీసు స్విమ్మింగ్ పూల్ పడితే అందుట్లో సుస్సుపోతాడు పోలీసు, ఈ పోలీసుని తిడతాడు. ఇంకొక పోలీసు పార్ట్ 1లో ఉన్న పోలీసు గోవింద అనే క్యారెక్టర్, అతను సిన్సియర్ కాబట్టి అతను సారీ చెప్పడం కాదు, అవసరమైతే సెల్యూట్ కూడా చేస్తానని సెల్యూట్ కొడతాడు. తర్వాత ఏమో ఈ పోలీసు ఏదైతే ఉండో ఇతను అదే ఒక్కటి తక్కువైంది ఒక్కటి తక్కువైంది అనుకుంటా లంచాలు అడుగుతాడు, వీడు మంచోడు కాదు అని చెప్పి తిడతాడు. అంటే లంచం తీసుకున్నోడిని అదే సీన్లో లంచం తీసుకున్నోడిని తిట్టిండు, లంచాలు తీసుకోకుండా సిన్సియర్ ఉన్నోడిని పొగిడిండు. ఈ సీన్ గురించి పర్టికులర్గా ఏదైతే పోలీస్ దగ్గర స్విమ్మింగ్ పూల్లో సుస్సు పోసిండో హీరో క్యారెక్టర్, దాని గురించి పోలీసులు ఫీల్ అయ్యారంట. కరెక్ట్గా సినిమా చూస్తే పోలీసులు ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు.